Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మాకవరపాలెంలో ఎన్నిక శంఖారావం పూరించిన మాజీమంత్రి అయ్యన్న. 50 రోజుల్లో జగన్మోహనరెడ్డి పవరే కట్ చేస్తున్నాం అంటున్న అయ్యన్న. అధికారంలోకి వస్తే వాలంటీర్లను తీసేస్తామనే అబద్దపు ప్రచారాన్ని నమ్మవద్దు అన్న అయ్యన్న. మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెంలో బుధవారం మాజీమంత్రి అయ్యన్న, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఎన్నికల శంఖారావం పూరించారు. ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన అనంతరం టీడీపీ శ్రేణులతో బహిరంగ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీమంత్రి అయ్యన్న మాట్లాడుతూ వాలంటీర్లను బెదిరింపులకు పాల్పడుతుందనే దానిపై స్పందించి టీడీపీ, జనసేన పొత్తులో అధికారంలోకి వస్తే వాలంటీర్ల ఉద్యోగాలు తీసేయం కానీ ప్రమోషన్ ఇస్తాం అన్నారు. మేం అధికారంలోకి వస్తే వాలంటీర్లను తీసేస్తామనే అబద్దపు ప్రచారాన్ని నమ్మకండి అన్నారు. చంద్రబాబు హయాంలో లక్షల జీతాలతో సాఫ్ట్వేర్ ఉద్యోగాలిచ్చేలా యువతను సిద్ధం చేశామన్నారు. జగన్ రెడ్డి పాలనలో రాష్ట్రం పాడైపోయిందని దయవుంచి ఈ విషయాన్ని అందరూ గమనించాలని విజ్ఞప్తి చేశారు. జగన్మోహనరెడ్డి మాంసం దుకాణాలు, బ్రాందీ షాపుల వద్ద ఉద్యోగాలిచ్చారన్నారు. మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్ మారాలంటే ఈ సైకో జగన్ పాలన పోవాలని, చంద్రబాబు సీఎం అయితేనే మరలా మన అందరి బతుకులు మారతాయన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీకి, జగన్కు బుద్ధి చెప్పాలని, టీడీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాకవరపాలెం మండల పార్టీ అధ్యక్షులు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దీని వెనకాతల మీకు ఇస్తారు అన్ని ఏమను డిస్టర్బ్ లేకుండా డిస్టర్బ్ చేయదు. దీని వెనకాతల రేపు మన ప్రభుత్వం వస్తే ఏం చేయబోతున్నామో ఎన్నిక రాశానమ్మా మీకు అవగాహన కోసం. అందరికీ నమస్కారం అండి. నన్ను ఎమ్మెల్యేగా పెట్టారు. అప్పుడు లచ్చన్నపాలెం అంటే లచ్చాపోతుడి గారికి, అంటే మా తాతయ్య గారికి చాలా సొంత ఊరు లాంటిది. మీ అందరికి తెలిసింది, పెద్దవాళ్ళందరికీ తెలుసు. లచ్చాపాత్రి గారి కుటుంబానికి ఈ ఊరికి ఎంతో సంబంధాలు ఉండేవి. సొంత కుటుంబమే, సంబంధాలు సొంత కుటుంబమే. అప్పుడు నేను మొట్టమొదటిసారి 83లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరుదాం ముహూర్తం అనుకున్నాం. అప్పుడు నేను చెప్పాను కూడా, లచ్చాపాత్రి గారి సొంత ఊరు లచ్చన్నపాలెం అంచేత మొట్టమొదటి ఎలక్షన్కి ఈ ఊరు నుంచే ముహూర్తం చేద్దామని చెప్పి ఆ రోజు వచ్చి ఇక్కడి నుంచే ముహూర్తం చేశాను. అంటే 42 సంవత్సరాల క్రితం. అలాగే ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉన్నాం. నేను అది తప్పకుండా ప్రతి ఎలక్షన్కి వచ్చి ఇక్కడే కొబ్బరికాయ కొట్టి మీ అందరూ ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నాం. ఆ విషయం మీకు తెలుసు. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఎలక్షన్లో కూడా పూర్వం మాదిరిగానే ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదం తీసుకొని స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళాలని ఉద్దేశంతో ఇక్కడ ముహూర్తం పెట్టాను ఈవేళ.
ముహూర్తం షాట్ అంటారు దీన్ని. సినిమా తీస్తే ముహూర్తం షాట్ కొడతాం. అలాగే మీ లచ్చన్నపాలెం ఇలా ముహూర్తం అదిరిపోయింది. మామూలుగా పూజ చేసి కొబ్బరికాయ కొట్టి పోతాం అని వస్తే ఇది ఒక పబ్లిక్ మీటింగ్ లాగా అయిపోయింది. ఇవాళ ఓపెనింగ్ మీటింగే అదరగొట్టేశారు మీరు లచ్చన్నపాలెంలో. దానికి మా లచ్చన్నపాలెం నాయకుల్ని, ప్రెసిడెంట్ గారిని, పెద్దల్ని, ఆడవాళ్ళందరినీ, ఆడవాళ్ళు అడుగు అడుగుకి బొట్లు పెట్టేశారు. ముందే నేను నలుపు, ఇంకా నలుపు అయిపోయాను. ఆరతలు ఇచ్చి బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. అలాగే మండల నాయకుల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరూ వచ్చారు ఆశీర్వదించడానికి. స్టార్ట్ చేస్తున్న వేళ నుంచి. ఇప్పుడే కాదు, ఏంటో మీకు ఉద్యోగాలు ఇచ్చేది, నీ చదువు ఎంత, నీ జీతం ఎంత? ఒక్కొక్క వాలంటీర్కి 5,000 జీతం వస్తుంది. నేనేమో చెప్తాను, మీ చదువు ఎంత? చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు ఇచ్చాడు, ఒక్కొక్కరికి ఎంత ఇచ్చాడు సార్ జీతం? 1,00,000 రూపాయలు. ఇక్కడ మీ ఊళ్ళో ఇంజనీర్లు ఎవరో ఉంటే అడగండి, చదువుకున్న కుర్రోళ్ళు ఉంటే అడగండి. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, అమెరికా ఇటువంటి దేశాల్లో 1,00,000 2 లక్షల ఉద్యోగం చేస్తాడు చంద్రబాబు నాయుడు దయవల్ల. నువ్వు వచ్చి 5,000 ఉద్యోగం వచ్చి నానా సాకి చేస్తాడు, మీ చేత బెదిరిస్తాడా? హైదరాబాద్ మీటింగ్కి వెళ్ళారా, లోన్ కట్ కట్ చేయరా నా కొడక చూస్తాను, దమ్ముడు కట్ చేయి. రేపు పవర్ 50 రోజులు పవరే కట్ చేస్తాం మేము, నువ్వు నాకు లోన్ కట్ చేసేది. ఇలా వాలంటీర్లు కూడా మీ ప్రెస్ ద్వారా చెప్తానండి, మీరు భయం పడొద్దండి. మన వాలంటీర్లు మీటింగ్ పెట్టి ఉన్నారంటే చంద్రబాబు నాయుడు వస్తే మీ ఉద్యోగం తీసేస్తాడని చెప్తాడు మన మీటింగ్లో. నేను ఈవేళ చెప్తాను, చంద్రబాబు నాయుడు నేను కూడా మొదటి నుంచి ఉన్న వ్యక్తులమే పార్టీలో, నేను కూడా సీనియర్నే. ఈవేళ లచ్చన్నపాలెం మొట్టమొదటి మీటింగ్ ద్వారా ఈవేళ ఇక్కడ ముహూర్తంలో మీటింగ్ చెప్తున్నాను. ఈవేళ మా ప్రభుత్వం వస్తే వాలంటీర్లు ఉద్యోగాలు ఎవరేమీ తీయం, కానీ మీకు ప్రమోషన్ ఇస్తాం. ఏంటో మీ చదువుకు 5,000 కాదు, ఒక్కొక్కరికి 20,000 25,000 రూపాయలు జీతాలు వచ్చే పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు మనం ప్రమోట్ చేస్తాం. ఇడిచిందంత బోడి 5,000. నేను ప్రమోట్ చేస్తే మీకు 20-25 వేలు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఇచ్చారు అని అనుకున్నాను నేను. అక్కడ మీటింగ్లో అన్నాను, కర్నూలు మీటింగ్లో ఎంతమంది మీ ఉద్యోగాలు ఇచ్చారంటే మేము ఇచ్చాం కదా అన్నాడు. ఏంటి ఇచ్చావు? మాంసం దుకాణం దగ్గర, చేపల దుకాణం దగ్గర, బ్రాందీ షాపులు ఉద్యోగాలా? చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఉద్యోగాలు ఇంజనీరింగ్ ఉద్యోగాలు 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఉద్యోగాలు. దానికి దీనికి కంపారిజన్ ఏంటంటే రాష్ట్రం పాడైపోయిందమ్మా. దయవుంచి అంతకంటే ఎక్కువ చెప్పలేను, కానీ బాగా ఆలోచన చేయండి. మన భవిష్యత్తు కోసం, మన ఊరు భవిష్యత్తు కోసం ఆలోచిస్తాము. లచ్చన్నపాలెం ఎక్కడ మీరు ఇక్కడ ఉన్నా లేకపోయినా, పెళ్ళి అయిపోయి ఊరు వెళ్ళిపోయినా లచ్చన్నపాలెం అంటే అభిమానం ఉంటుందా మీకు? మీరు ఒక అమ్మాయి.